నుండి గొలుసుకు లాక్కున్న అనంతరం ఆ ఇద్దరు వ్యక్తులు తెలుగులోనే మాట్లాడుకున్నట్లు ఆమె తెలుపుతుంది. దీనిని బట్టి చూస్తే గత కొన్ని రోజులుగా ఆ ఇద్దరు వ్యక్తులు ఇంటి పరిసరాల్లో తిరుగుతూ పరిశీలన చేసినట్లుగా తెలుస్తుంది. ఇతర రాష్ట్రాల నుండి వచ్చిన వ్యక్తులు ఇక్కడ చోరీలు చేసి పారిపోవడం పరిపాటిగా మారింది. కానీ శుక్రవారం నాడు జరిగిన ఘటనలో ఇద్దరు వ్యక్తులు తెలుగులో మాట్లాడుకున్నారని తెలుస్తుండడంతో స్థానికులు ఈ ఘటనకు పాల్పడి ఉంటారా అని అనుమానాలు వస్తున్నాయి. మరి చూ చూడాలి ఇక పోలీసులు నిన్న ఆ రకంగా దొంగతనాలు జరుగుతున్నాయి, జాగ్రత్త ఉండాలి. ఎస్సీ ఎస్టీ టీచర్స్ ఫెడరేషన్ జిల్లా కమిటీ ఎన్నిక. నూతన అధ్యక్షుడు దుర్గం తులసిరాం, ప్రధాన కార్యదర్శి Vadluri Rajesh. Kagaznagar S C S T teachers federation జిల్లా కమిటీని శుక్రవారం ఎన్నుకున్న జిల్లా అధ్యక్షులుగా దుర్గం తులసిరాం, ప్రధాన కార్యదర్శిగా వడ్లూరి రాజేష్, గౌరవ అధ్యక్షులుగా ముంజం శ్యామరావు, జాడి ప్రభాకర్, అసోసియేషన్ అధ్యక్షులుగా సూర కలవతి రత్నం ధర్మయ్య, సునార్కర్ ధర్మాబాయి, ఉపాధ్యక్షులుగా కామెర శివారం, ఓంకార్ జయరాం, పెరుగు విలాస్, తక్కలపల్లి నవీన రాణి, దుర్గం ఆనందరావు, బోర్లకుంట వసంత, కార్యదర్శిగా డోంగ్ర వెంకటి, ఎర్ర సత్యనారాయణ యాదవ్, తులసి చింత కళ్యాణి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా రత్నం ఉర్మిళ, కామెర జమున, బోర్లకుంట విజయరాణిలో ఎన్నుకున్నారు. అంబేద్కర్ ఆలోచనలకు అనుగుణంగా పనిచేయాలి. ఎన్నిక అనంతరం సంఘం రాష్ట్ర గౌరవ సలహాదారు జాడి కేశవ్, ప్రధాన కార్యదర్శి మేడి చరణ్ దాస్ మాట్లాడుతూ రాబోయే రెండేళ్ల కాలానికి గాను ఎన్నికైన ఈ కార్యవర్గం అంబేద్కర్ ఆలోచనల విధానాలకు అనుగుణంగా పనిచేయాలని, మన సమస్యలను మనమే పరిశీలించుకోవాలని సూచన. ప్రమోషన్లు, రిజర్వేషన్లపై ఉన్న లోపాలను సవరించేందుకు సంఘం కృషి చేయాలని నిన్న కొత్త కమిటీ ఏర్పాటు చేసుకున్నారు ఎస్సీ ఎస్టీ టీచర్స్ ఫెడరేషన్ జిల్లా కమిటీ. అదేవిధంగా నిన్న ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి గ్రామాల్లో. ఎన్నికల్లో చాలామంది చాలా రకాలుగా ఎన్నో రకాలుగా కాని పనులు చేస్తాం, చేసిన పనులు చెప్పరు. భవిష్యత్తులో నేను గెలిస్తే ఆ పని చేస్తా, ఈ పని చేస్తా, ఆ పనికి లెక్కనే లేదు. ఆ పనులు ఎట్లా చెప్తారో మనకు ఇక్కడ ఆసిఫాబాద్ రిటైర్డ్ టీచర్ గారు ఒక కవిత రాసి పంపడం జరిగింది. ఈ గ్రామీణ ప్రాంతం ఎలక్షన్సే కాదు, మొత్తము రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఎన్నికలు, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలులో ఏ రకమైన హామీలు ఇస్తారు, మరి రచయిత ఒక కవిత రాయడం జరిగింది. అతడు నా ఫ్రెండు, వయసులో పెద్దోడు, రిటైర్డ్ టీచరు. తర్వాత ఫోటో పెడతాము.
అతడు రాసిన కవిత చూడండి. జర్రంతా సోచాయించుండ్రి, నవ్వుకునే కాలం వచ్చింది, మస్తుగా నవ్వుండ్రి, ఏదైనా గిప్పుడే, రేపటి సుంది ఏడుపే ఏడుపే నాయా. అయ్యో గట్ల సుత్తేరేంది, నేనేమన్నా కొత్తగా చెప్పిన్నా, లేంది ఉన్నట్టు అన్నానా బానా? అయినా మీకు తెలియందేమున్నది, చూడంగా చూడంగా ఓట్లు రాగా రానే వచ్చినాయి. నీ ఇంటి ముంగిట కార్లల్లా జీపులల్లా మందే మందే మంది దిగుతానే అలుముకుంటారు. అయ్యో గిట్లే గిట్లనేవేందయ్యా అరుచుకుంటారు. పెద్ద పిల్లకు జడెత్తారు, చిన్న పాపకు ముడ్డి కడుగుతారు, పోలగాని ముక్కు తీస్తారు, మంచంలో పెద్ద మనిషిని పలకరిస్తారు. కొడుకేం చేస్తుండని ఏం లేకుంటే పని ఇప్పిస్తామని అంటారు. పెళ్లి బిడ్డ కుదిరిందని అడుగుతారు. అంటే పెళ్లి బిడ్డ పెళ్లి కుదిరిందా అని అడుగుతారు. కుదరకుంటే సంబంధం చూస్తామంటారు. ఎప్పుడో పోయిన అత్తమామలా తలుసుకొని మీద పడి ఏడుస్తారు. చీరెలంటారు, సారెలంటారు, మా ఇంటి ఆడబిడ్డ అంటారు. ఏ కట్టమచ్చినా ఏ పాపం ఉన్నా మేమున్నామంటారు. కావాలంటే వంట పని పెంట పని చేసి పెడతామంటారు. ఇంకా నీ ముఖంలో ఏ మార్పు రాకుంటే సాటుకు ఐదు నూర్లు చేతిలో పెడతారు. ఓటేసి గెలిపిస్తే నిన్ను మహారాణి చెప్తామంటారు. పుసుక్కున నువ్వు ఓటేసి గెలిపిస్తే మళ్ళీ కలిసినప్పుడు నువ్వెవరని అడుగుతారు. వాళ్ళు ఐదేండ్లు రాజులై ఏళ్తారు, మన అందరినీ పాలేర్లను చేస్తారు. జర్రంతా చూడుండ్రి, మంచోనికి ఓటేయండ్రి, కట్టం సుంకంలా వచ్చేటోన్ని గెలిపియుండ్రి. జీవి జీవి ఇక మళ్ళీ రే.